శని ప్రభావంతో కష్టాల నుంచి బయటపడుతున్న రాశుల గురించి తెలుసుకుందాం. శనిగ్రహం మీనరాశిలో సంచారం చేయనున్నాడు. దీనివలన నాలుగు రాశుల వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉండడమే కాకుండా అన్ని విధాలా కలిసి వస్తుందట. కాగా శని సంచారం వలన ఏ రాశులకు లక్కు కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు పొందుతారు. అనుకోని మార్గాల ద్వారా ఆదాయం రావడం మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఇక సింహరాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం వీరి సొంతమవుతుంది. ఇంట బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఇది మంచి సమయం. శనిగ్రహం మీనరాశిలోకి సంచారం వలన ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఏడు వరకు మిథున రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఎన్ని కష్టాలున్నా అవి త్వరగానే తీరిపోతాయంట. ఆర్థికంగా అదృష్టం కలిసి వస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. తులారాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి. వ్యాపారాల్లో, స్టాక్ మార్కెట్లో వీరికి కలిసి వస్తుంది. అనుకోని ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. అవి మీకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.